నమస్కారం. కొంత బాధతో మీ అందరితో మాట్లాడదామని ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు kcr గారు, తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు kcr గారు వారి పాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మూల కూడా అభివృద్ధి చెందాలి, అన్ని ప్రాంతాలు బాగుపడాలి, అన్ని జిల్లాలు బాగుపడాలనే తపనతోని అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి సబ్బండ వర్ణాలు సకల ప్రాంతాలు కూడా తెలంగాణలో అభివృద్ధి చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో వారి పనితీరు ఉండేది. బట్ ఇప్పుడు బాధాకరంగా అనిపిస్తూ ఉంది. ఇటు యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని యాభై ఐదేళ్లు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కానీ, పదేళ్లు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడు కూడా ఈ దేవస్థానానికి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన సందర్భాలు లేవు. కానీ మా ముఖ్యమంత్రి గారు kcr గారు అలనాడు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించి ఈ తరంలో, ఈ జనరేషన్లో ఎక్కడ కూడా, ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా కనిపించినంత అద్భుతమైనటువంటి దేవాలయాన్ని ఈ యాదగిరిగుట్టలో నిర్మాణం చేయించారు. వచ్చిన ప్రతి ఒక్కరు మెచ్చుకోవడమే కాదు, ఈరోజు ప్రపంచ స్థాయిలో మరి గ్రీన్ యాపిల్ వారు ఒక అవార్డు కూడా ఈ నిర్మాణానికి, అద్భుతమైన కట్టడాలకి అవార్డులు ఇస్తూ ఉంటారు. ఒక్క తెలంగాణ రాష్ట్రానికి, అంటే ప్రపంచంలో ఉన్న అన్ని రాష్ట్రాలని, అన్ని దేశాలని దృష్టిలో పెట్టుకొని అవార్డులు ఇస్తున్న సందర్భంలో ఒక్క తెలంగాణ రాష్ట్రానికి ఐదు అవార్డులు వచ్చినాయనే మాట గుర్తు చేస్తాము. ఒకటి డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారి సెక్రటేరియట్, రెండోది పోలీస్ కంట్రోల్ అండ్ కమాండెంట్, అందులో భాగంగానే మన యాదాద్రి దేవాలయానికి రావటం, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ నిర్మాణం, ఇట్లా మన దగ్గరున్న కట్టడాలకి అబ్బురపడిన ప్రపంచ దేశాలు మనకు గ్రీన్ యాపిల్ అవార్డు ఇచ్చారు. సో ఇంత గొప్పగా దేశంలో ఒక మంచి పేరు, ప్రపంచ ఖ్యాతి పొందే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన kcr గారు గురించి, సరే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు వారి విఘ్నత వదిలేస్తున్న, వారు మాట్లాడుతున్న మాటలు, వారు చేస్తున్న చేష్టలు చాలా విచిత్రంగా, విడ్డూరంగా అనిపిస్తున్నాయి. ఒక సంస్కారవంతుడు, నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి వారు మాట్లాడే మాట తీరును చూస్తే ప్రజలు ఇట్లా గౌరవంగా మాట్లాడాలి, ఇంత మర్యాదగా మాట్లాడాలి, ఇట్లా పద్ధతిగా మాట్లాడాలని నేర్చుకోవాలి. కానీ ఈరోజు అసహించుకునే పరిస్థితికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి మాట తీరుందనే మాట గుర్తు చేస్తూ నేను బాధపడుతున్న విషయం ఏంటంటే, ఈ ప్రాంత అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు దే దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తే పట్టుబట్టి మరి రేపు భవిష్యత్తులో లక్షలలో భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి సౌకర్యార్థం ఇక్కడ తప్పకుండా మరి వైద్య కళాశాల మంజూరు చేయించాలని చెప్పి కోరడం జరిగింది. సో ముందుగా అసెంబ్లీలో మరి రాష్ట్రం మొత్తంలో ముప్పై మూడు వైద్య కళాశాలలు ఉండాలని చెప్పి ప్రకటించిన తర్వాత మొదటి విడతలో కొన్ని కళాశాలలు వచ్చినాయి. రెండో విడతలో కొన్ని కళాశాలలు మంజూరు చేసేటప్పుడు అసెంబ్లీలో ప్రకటించినప్పుడు వెంటనే నేను భువనగిరి నా సహచరుడు ఎమ్మెల్యే గారు శేఖర్ రెడ్డి గారిని తీసుకొని వెళ్ళి సీఎం గారి దగ్గరికి వెళ్ళి.